మాజీ మంత్రి మోత్కుపల్లి నర్సింహులు కామెంట్స్. వర్గీకరణపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా ఆనందదాయకం. అణగారిన వర్గాల వారికి స్వాతంత్ర ఫలాలు అందేలా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. జస్టిస్ చంద్రచూడ్కు నా ధన్యవాదాలు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు అయ్యేలా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. డెబ్బై ఐదేండ్ల నుండి మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగింది. మందకృష్ణ మాదిగ ముప్పై ఏండ్లు పోరాటం చేస్తున్నాడు. ప్రజాస్వామ్యంలో రిజర్వేషన్ మాదిగలకు అమలు కాలేదు. అందుకు రాజకీయ పార్టీలు సిగ్గుపడాలి. డెబ్బై ఐదేండ్ల నుండి మాదిగలకు మాదిగలకు ఎంపీ సీట్లు ఇవ్వలేదని నేను బాధపడ్డాను. సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణపై స్పష్టమైన హామీ ఇచ్చారు. మాదిగలకు వర్గీకరణ జరిగి తీరాల్సిందే అని కంఠపథంగా చెప్పారు. వయసులో నేను పెద్దవాడిని అయినా సీఎం రేవంత్ రెడ్డికి చేతులెత్తి దండం పెడుతున్నా. మాదిగలకు అండగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. మాదిగలు సీఎం రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటాం. చరిత్రలో సీఎం రేవంత్ రెడ్డి నిలిచిపోతాడు. కొన్నేండ్ల పాటు ముఖ్యమంత్రి అయినా ఉంటాడు.
సంతోషం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా ఆనందదాయకం. జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వర్గీకరణ విషయంలో డెబ్భై ఏడు సంవత్సరాల తర్వాత అణగారిన వర్గాలకి స్వతంత్ర ఫలాలు అందేటట్లుగా నిర్ణయించినటువంటి సుప్రీంకోర్టుకి, ముఖ్యంగా చంద్రచూడ్ గారికి, అందులో ఉన్న పెద్దలందరికీ మాదిగల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. వాస్తవంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఈ రిజర్వేషన్ల వల్ల పొందింది ఏం లేదు. పేరుకే రిజర్వేషన్ ఉంది తప్ప ఈ మాదిగలు కానీ మాదిగల ఉపకులాలకు ఏ రకమైనటువంటి విద్యా ఉద్యోగాలలో నామమాత్రంగా తప్ప వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద మాత్రం ఏ రకమైనటువంటి లబ్ధి జరగలేదు, ఉపయోగం జరగలేదు. కారణం ఏంటంటే మాదిగల్లో ఆ కాలంలో చదువుకున్న వాళ్ళు లేకపోవటం అయి ఉండొచ్చు, మరొకటి అయి ఉండవచ్చు. కానీ చదువుకున్న తర్వాత కూడా వాళ్ళకు ఏ రకమైనటువంటి ఉద్యోగాలు మరి రాలేదు అని మరొకసారి సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. అందుకే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు సమన్యాయం, అంబేద్కర్ ఆలోచించిన ఆశయాన్ని అమలు చేయటానికి అవకాశం ఇచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే పది సంవత్సరాల సంవత్సరాలకు ఒకసారి ఈ రిజర్వేషన్ల విషయంలో లాభపడ్డోళ్ళు ఎవరు, లాభపడనోళ్ళు ఎవరు, దీంట్లో మార్పులు ఏం చేయాలనేది రాజకీయ పార్టీలు ఆలోచించాలి. వాస్తవంగా రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధే లేదు, ఏ పార్టీ అన్నా కానీ. కారణమేంది? రొటీన్గా రొటీన్గా నడుపుకుంటూ పోతున్నారు తప్ప రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి లేకపోవటం, వ్యవస్థలో హెచ్చుతగ్గులను తగ్గించే ప్రయత్నం చేయకపోవటం బాధాకరం, సిగ్గుచేటు నాయకులకు, పార్టీలకు. ఇది చాలా బాధాకరం. డెబ్బై ఒకటి సంవత్సరాలు అవుతుంది అసలు మాదిగలకు రిజర్వేషన్ రావటానికి. ఎంత అన్యాయం ఇది, ఎంత అమానుషం ఇది. రిజర్వేషన్లు ఉన్నట్టేనా వీళ్ళకి? రిజర్వేషన్లలో ఎక్కడా వాళ్ళకి అవకాశాలు విద్యా ఉద్యోగాల్లో లేకపోయా. దీనికోసం ముప్పై సంవత్సరాల కొట్లాట. మిగిలిపోవాలని నా కోరిక. ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశాను, ఇదే బాధ. ఈ రెజల్యూషన్ కోసం కూడా అసెంబ్లీలో ఎంత ఫైట్ చేశానో ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ఏబిసిడి వర్గ వర్గీకరణ మొట్టమొదట భారతదేశంలో అమలు చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాని ఆధారంగానే వాళ్ళ సుప్రీంకోర్టు కూడా ప్రకటించిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అప్పుడు సుమారుగా ఇరవై మూడు వేల ఉద్యోగాలు మా జాతులకు వచ్చాయి. మా వాళ్ళు ఆనందంగా ఉన్నారు. నాలుగేళ్లే మూడు సంవత్సరాలు నష్టమే జరిగింది. డెబ్బై మూడు సంవత్సరాలు మాకు నష్టమే జరిగింది. ఇంతకంటే నేనేం చెప్పాలి? మాదిగలకు అంత నష్టం జరిగింది, ఉపకులాలకు నష్టం జరిగింది, పేదవాడికి నష్టం జరిగింది. ఇది ఎప్పటికప్పుడు రివ్యూ చేసి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడు సొమ్మండి? ఏ ఒక్కటి తింటే కూడా న్యాయం కాదు. నేను ఒక్కనే తింటే న్యాయం కాదు. మోత్కుపల్లి నరసింహులు ఎక్స్ మినిస్టరు, లేకపోతే ఇంకొకటి ఏ ఒక్క లీడర్ కానీ అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఎందుకు నసుకుతున్నారో నాకు అర్థం కాదు. మా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క కూడా మా దళిత నాయకుడు, వారు కూడా ముందుకొచ్చి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దళితులందరికీ మీరు లీడర్ అండి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మీరు స్ట్రెంత్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. క్యాబినెట్ మంత్రులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరికీ కూడా మంచి పేరు వస్తుంది. ఈ విషయంలో మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారికి శక్తిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అమలు చేయడానికి మీ అందరి యొక్క మరి ఆలోచన విధానం కూడా వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సాగటానికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. జాతి మొత్తం మీ ఎంబడి నిలబడతాని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఏ జాతి అయితే నష్టపోయిందో, రిజర్వేషన్లు పొందలేకపోయిందో, స్వతంత్ర ఫలాలు పొందలేకపోయిందో ఆ జాతి మొత్తం కూడా పార్టీకి అండగా నిలబడటానికి వాళ్ళు సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ను వెంటనే ఆర్డినెన్స్ను జారీ చేయించి ఇవన్నీ కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. Group one, group two, group three ఇతర ఉద్యోగాలు, టీచర్ పోస్టు భర్తీ అవుతున్నాయి. దయచేసి మా మనోవేదన అర్థం చేసుకోమని మానవతా దృక్పథంతో ఈ కులానికే ఒక పెద్ద దిక్కుగా మీరు సాయం చేయాలని నేను కోరుతున్నా ముఖ్యమంత్రి గారు. పట్టరానంత ఆనందంతో నేనున్నా. ఎవరెవరో ఏదో మాట్లాడుతూ ఉన్నారు, అది మంచిది కాదు. మాల సోదరులకు కూడా వాళ్ళందరూ కూడా ఏబిసిడి కావాలని కొట్లాడిందే. గద్దర్ గారు కొట్లాడారు, సత్యమూర్తి కొట్లాడారు, వెంకటస్వామి గారు చెప్పారు, జేబీ రాజు గారు చెప్పారు, నాగయ్య గారు చెప్పారు, ఎంతోమంది చెప్పారు. అంతా మాల సోదరులే, మా అన్నలే. అన్న బాగుంటే తమ్ముడు కూడా బాగుండాలని కోరుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది. మీరేదో అట్లా ఇట్లా అని చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పటికైనా సుప్రీంకోర్టు జడ్జిమెంటును మీరు అంత గౌరవించి ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అమలు చేయడానికి సహకరించమని మాత్రమే నా మాల అన్న సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏదో మనలో మనం తగాదపడ ఉమ్మడిగా ఇది ఒకటి మీరు ఆహ్వానించి ఇది అమలు చేయడానికి ముందుకు వస్తే అందరం ఉమ్మడిగా మనం అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేద్దాం, ఉమ్మడి పోరాటం చేద్దాం. మన జాతులకి అదేవిధంగా మిగతా వర్గాలకు కూడా.